ప్రస్తుతం పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు మాత్రమే అర్థం చేసుకోగలగా ఒక గొప్ప యోగి. వారు చెప్పినట్లు ఒక 35,000 సంవత్సరాల వెనక్కి వచ్చారు ఆయన, రామ్తా జేజే నైట్. అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నుంచి వ్యాపార సంబంధాలు జరిగేవి. ఈ ఎయిర్పోర్ట్లు లేవు, ట్రైన్స్ లేవు, ఈ రోడ్డు మార్గాలు లేవు. కానీ ప్రపంచవ్యాప్తంగా భారతదేశం నుంచి అన్ని దేశాలకి వాణిజ్య మార్గం ఉండేది. ఇండస్ వ్యాలీ నుంచి, సింధు వ్యాలీ నుంచి. దాని పేరు సిల్క్ రోడ్. Silk road మీరు చదువుతుంటే చిన్నప్పుడు హిస్టరీ గుర్తొస్తుంటుంది. ఆ సిల్క్ మార్గంలోనే జీసస్ ఈ దేశానికి వచ్చారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ సిల్క్ రోడ్ నుంచే వాస్తవానికి అందరూ అనుకుంటాం భారతదేశం నుంచి చాలా సంపద దోసుకెళ్ళిపోయారని, కానీ అది దోసుకెళ్ళిపోయింది సంపద కాదు, బాహ్యంగా సంపద. తెలియకుండానే ఇక్కడున్న జ్ఞానాన్ని ఆ మూలాలకు తీసుకువెళ్ళిపోయారు వాళ్ళు. ఇక్కడున్న వస్తువుల్ని ఆ మూలాలకు తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. ఇక్కడ అందరం వచ్చాము, ఈ ప్రాంగణంలో పత్రికారితో అన్నదానంలో స్టేజ్ మీద తీసుకున్న ఫోటోలు మధుర జ్ఞాపికలుగా తీసుకెళ్తున్నాం కదా. ఇక్కడి నుంచి వాళ్ళు ఏం తీసుకెళ్ళిపోయినట్టు కాదు, అది గుర్తొచ్చినప్పుడంతా ప్రకృతి వ్యాలీ గుర్తొస్తుంటుంది. అలా 35,000 సంవత్సరాల నుంచి ఈ రామ్తా అన్నటువంటి ఆధ్యాత్మిక యోధుడు భారతదేశం ఎలా ఉంటుందో అని చెప్పి వచ్చి ఆ అధిరోహణ ప్రక్రియ, it's call, ఒకేసారి 7 శరీరాలతో కూడా తిరిగాడు ఆయన. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. అంత గొప్ప వర్క్షాపు, విస్తారంగా చాలా అర్థవంతంగా, అది అంత వేగం అర్థం కాదు ఎవరికి, ఉన్న శరీరమే ఎవరికి అర్థం కావట్లేదు. 7 శరీరాలతో ఎలా ఉంటుంది? 7 తలాల్లో, 7 శరీరాలు, 7 తలాలు. అర్థం అవ్వాలంటే అసలు ఈ తల అన్నది పనిచేయదు. జేజే నైట్ రామ్తా ద్వారా వైట్ బుక్, ఇంగ్లీష్లో ఈ బుక్ పేరు వైట్ బుక్. ఆ పుస్తకం పత్రిక చేతికి దొరికింది. ఆ వైట్ బుక్ని రామ్తాగా తెలుగులో వెంటనే అనువదింపజేసి ఆ ఇచ్చినప్పుడు ఈ పుస్తకం ఒకటి, మిర్దాద్ ఒకటి. పత్రిక ఏదైనా పుస్తకం ఇస్తే వెంటనే చదివడం చాలామందికి అలవాటు. అదేదో వెన్నెల్లో ఆడపిల్లలా ఉంటుంది అనుకుంటాం మేము. ఈ చదువుతుంటే వెన్నులో వణుకు పుట్టేది.
ఏం అర్థమయ్యేది కాదు. సార్ ఎటు తీసుకెళ్తున్నారు అనిపించేది బుక్ చదువుతుంటే. White book. So ఇందులో ఒక్కొక్క పారాగ్రాఫు 1 నుంచి 2-3 రోజులు డిస్కస్ చేసేవాళ్ళు. ఆ పారాగ్రాఫ్ దాటిన తర్వాత ఇంకో పారాగ్రాఫ్కి వెళ్ళేవాళ్ళు. అంత లోతైనటువంటి విషయము. ఇలాంటి పుస్తకాలు మనం వినడం కూడా మన భాగ్యం. స్వాధ్యాయం కోసం ఇప్పుడు జగపతిరాజు గారు ఇంకొక 2-3 పుస్తకాల గురించి చెప్పాలి. ముఖ్యంగా ఇది కానీ, మిర్దాద్ కానీ, అలాగే అసామాన్యుడి జీవిత చరిత్ర గుర్జీఫ్. ఒకసారి గట్టిగా చెప్పలు కొడదాం. రాజుగారికి ఒక విజ్ఞప్తి, నెక్స్ట్ టైంకి గుర్జీఫ్ని ఒకరిని తీసుకురావాలి ఇక్కడికి. సేతుని తీసుకొచ్చాం, రామ్తాన్ని తీసుకొచ్చాం, అవసరమైతే రోజులు పెంచుదాం కానీ గుర్జీఫ్ కూడా చెప్పాలి. అసామాన్యుడి జీవిత చరిత్ర అదే ప్రాంతం, అది ఇండస్ వ్యాలీయే, అది సిల్క్ రోడ్లోనే. అది కూడా సంపద సంపాదించడానికి ఆయన వచ్చాడు. సంపదలు, సంపద అంటే దానికంటే దాని పేరు నిధులు. నిధులు నిధులు వేటకు వస్తాడు ఆయన. నిధులు వేటకొచ్చి, నిధులేమి అక్కడెక్కడో ఏటీఎంలో బిగించలేవు, అవి ఎక్కడున్నాయో తెలియదు, కానీ నిధి మాత్రం ఉంది. దానికోసం ఆయన రష్యా నుంచి వెతుక్కుంటూ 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 వస్తున్నప్పుడు ఎవడెక్కడికి వచ్చినా హిమాలయాలకు వచ్చేటప్పుడు ఉక్కిరి బిక్కిరి కావాల్సింది, ఊపిరాడక. అలా ఉక్కిరి బిక్కిరి అయ్యి వెళ్ళాల్సిన పరిస్థితుల్లో కూడా వెళ్ళి తీరాలి. సమయానికి వెళ్ళకపోతే అక్కడ సమయ ద్వారాలు మూసుకుంటాయి. ఆ మ్యాపింగ్ రీమ్యాపింగ్ కాదు. అలా వెళ్ళాలి అనుకున్నప్పుడు కొన్ని చోట్ల సూక్ష్మ శరీరంలో వెళ్ళాలి, కొన్ని చోట్ల మనోవేగంతో వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే ఈ శరీరం సహకరించదు. అప్పుడు ఆయన కొన్ని ప్రక్రియలు చేసుకుంటుంటాడు, ఊపిరి కోసం, నీరు కోసం, ఆ పరిస్థితులను ఎదుర్కోవడం కోసం. అలా చేసుకుంటున్నప్పుడు ఆయనకి 7 శరీరాలు బయటకు వచ్చేసాయి. ఒకసారి 7 శరీరాలు బయటకు వచ్చాయి. అక్కడే వచ్చిన తర్వాత ఈ నీ ఆనందంలో తేలాడుతున్నాడు. వచ్చిన సైనికులందరూ, అయ్యా మీరేంటి మీసాలు వేసుకుని ఇక్కడ తన్మయత్వం పొందుతున్నారు, నిధి వచ్చినట్టు, మీరు నిధికి ప్రయత్నించండి, నాకు ఏ నిధి వద్దు, ఆల్రెడీ అసలు నిధి వచ్చేసింది అంటాడు. అసామాన్యుడి జీవిత చరిత్ర గుర్జీఫ్. ఇవి ఇక్కడ మనం అధ్యయనం చేయాల్సినటువంటి పుస్తకాలు. ఇది ఒక్క మాట అయితే చెప్పగలను, ఇది పట్టణాల్లోనూ ఇంట్లోనూ టీవీలు చుట్టేసుకొని అన్ని ఫోన్లు పెట్టుకుంటే ఈ పుస్తకం అసలు ఒక ముఖం కూడా ఎక్కదు. ఇది ఇలాంటి పుస్తకాన్ని అధ్యయనం చేయాలంటే this is right time. నిజంగానే ఆయన చెప్తున్నప్పుడు, ఆయన చెప్తున్న రామ్తా చెప్తున్నంతసేపు ఒక గాంభీర్యత, ఒక లోతైన ఆరా ఇక్కడ కనిపిస్తుంది, ఆ నిశ్శబ్దం కనిపిస్తుంది. సో ఆయన సుమారు 2 గంటల పాటు రామ్తా గురించి ఆ తలాల కోసం చెప్తుంటే అద్భుతంగా ఉంది. సో thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మరొక చక్కటి స్వాధ్యాయ యోగానికి మనం ఎంత బిజీ అయిపోయినామంటే అడవిలో 3 ప్రోగ్రామ్స్ అవతల కూడా వచ్చేసి ముందే కూర్చుంటున్నారు. ఇంకా పెళ్లి రోజులు ఉన్నాయి, సినిమా రిలీజులు ఉన్నాయి, హీరోస్ ఉన్నారు, హీరోయిన్లు ఉన్నారు. మహారాణి పాపం కేశవరాజు దెబ్బకి రావట్లేదు. మహారాణి వస్తుందని చెప్పి రాజులందరూ ఫుల్గా తయారైపోయినారు. మహారాణి దెబ్బ కొట్టేసింది ఈరోజు. కలర్ గిలర్ దట్టం చేసుకుని వచ్చారు. కానీ ఓ మీరు రాజుగారే కదా, ఓకే. ఏదో స్వయంవరం లాగా రాజులు పోటీ పెట్టాం కానీ ఆవిడ హాస్పిటల్ జాయిన్ అయిపోయింది. సో.